రాధాదేవి గారు.
ఎస్.
అమ్మా, హాని చేసిన వాడికి ప్రాణదానం చేసిన తల్లి, నమస్కారం. మీ మేలు జన్మజన్మలకి మర్చిపోలేను. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. కోర్టులోనే మీ కాళ్లకు మొక్కాలనుకున్నాను, భయమేసింది.
అరే రే, తప్పు తప్పు, లేవండి ప్లీజ్, లేవండి. ఒక మనిషిగా నా ధర్మం నేను చేశాను, మీరంతగా పొగడాల్సిందేమీ లేదు.
నిన్న టీవీలో అబ్బాయి రోయ్ గడ్డం గీసుకున్నాడు.
నమస్కారం అమ్మా.
నేను వాళ్ళ బామ్మని, వీడు నా మనవడు గోపాలం. అయినా అదేం పనిరా అబ్బాయి?
బామ్మగారు ప్లీజ్.
మిమ్మల్ని మించిన వారు మీ భర్త. ఆయనే పెద్ద మనసుతో మిమ్మల్ని సాక్ష్యానికి పంపారు కాబట్టి నేను బతికాను.
No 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 no, భలేవారే. It's all right, <laughs> it's all right.
వస్తానమ్మా, వస్తాను మామగారు.
<laughs> Bye. ఎవడు వాడు?
అంతా విని ఎవడంటారేమిటండి?
బాగానే ఉన్నాడే స్టైల్గా, సినిమా హీరోలా, అందగాడు, పైగా బుద్ధిమంతుడు. పాపం నాకు కూడా మొక్కాడు. ఎవడు అంటే వాడి పేరు, అడ్రస్సు, అందం చందం అడగడం కాదు, వాడి కథేమిటి అని, వాడు నీకేమిటి అని.
నాకేమిటంటే విన్నారుగా, ఒక మనిషి, ఒక ముద్దాయి.
ఒక మనిషి, ఒక ముద్దాయి, ఒక రేపిస్టు. అట్టివాడిని నువ్వు రక్షించావు. ఎందుకు? ఎందుకని?
అంటే
మాట కట్టురాకు. నాకు వీడి సంగతి ఇంతకు ముందే ఎందుకు చెప్పలేదు?
ఏంటిది?
ఇవాళ కపుల్స్ డే.
అవునా?
అంటే మదర్స్ డే ఫాదర్స్ డే లాగా ఈ రోజు భార్యాభర్తల దినోత్సవం అన్నమాట.
ఇవాళ గార్డెన్లో దంపతుల పేరంట.
సూపర్.
మమ్మల్ని కూడా పిలిచారే. రావే.
రాధా.
Yes my husband.
ఈ కేసు వదిలే.
హా హా హా, జోక్ బాగుంది.
రాధా ఇలా రా. ఈ కేసు వదిలేయ్.
వదలను.
ఆఖరిసారి చెప్తున్నాను, వదిలేయ్.
నేను ఆఖరిసారి చెప్తున్నాను, వదలను.
నేను నీ భర్తని.
నేను రాధని, మనిషిని, లాయర్ని.
Mister APP, you may proceed.
ముందు డిఫెన్స్ వారి వాదాలు వినేస్తే ఇవాళ ఆవిడ మన ఆనర్డ్ గెస్ట్ కదా.
మీకు మీ ఆయన మీద అనుమానం ఎప్పటి నుంచి కలిగింది?
నన్ను చీటికి మాటికి కొట్టడం మానేశారండి అప్పట్నుంచి. ఆడదున్నపోతా పిప్పళ్ళ బస్తా అని తిట్టడం మానేశారండి అగో అప్పట్నుంచి. ఆ పైన రోజు మల్లెపూలు పకోడీలు తెచ్చిచ్చారండి అప్పట్నుంచండి. సావిట్లో బొగ్గుతో ఇల్లు బొమ్మ గీసి నీకోసం ఇల్లు కడుతున్నాను, డబ్బు కావాలి కదా అని తాకట్టు కోసం ఒక్కొక్కటి నగలు తీసుకున్నారండి అప్పట్నుంచండి.
ఆనాడు ఆ దుర్ఘటన జరిగిన నాడు ఏం జరిగిందో వివరంగా చెప్పండి.
టాక్సుల జమాబందీ ఉంది, ఇల్లు గోడౌను సోదాలు చేస్తారు, నువ్వు పిల్లలు కొన్నాళ్లు పుట్టింటికెళ్ళు అని రైలెక్కించాడండి. టాక్సోళ్ళొస్తే నాకేం ఇబ్బంది అన్నా వినిపించుకోలే. రైలు కదిలేయాలా కొత్తింటి కోసం కొరియా సిమెంటు బస్తాలొస్తాయని చెప్పి నా కాసుల పేరు తీసుకున్నాడండి.
మీరిచ్చారా, ఆయన తీసుకున్నారా?
ఏదైతేనే
తేడా ఉందిగా, పావుగాడి ముద్దులా. చెప్పండి, మీరిచ్చారా, ఆయన తీసుకున్నారా?
ఇప్పించుకున్నారండి.
వెర్రలెవెంట్, I mean irrelevant, అసందర్భపు వివరాలు.
మిస్టర్ ఏపీపీ, సందర్భ శుద్ధిని కోర్టు వారు నిర్ణయిస్తారు.
తర్వాత
కాసుల పేరు ఇలా చేతలు పడింది అంతే. రైలు కదలనే లేదు. అంతలోనే ఎల్లొత్తానంటూ లగెత్తుకెళ్ళిపోయాడండి. అప్పుడు అర్థమైంది, అనుమానం వేసింది.
ఏమని?
పుట్టిల్లు కాదు నా బొంద కాదు, 10 నాళ్లు నా పీడ వదిలించుకుని దాంతో కులకడానికి ఎత్తు అనిపించింది. అంతే, నేను రైలు దిగేశాను.
దిగిపోవటం ఆయన చూశాడా?
అక్కడుంటే కదా ఆగమేఘాల మీద ఎగిరెళ్ళిపోయాడు దానికాడికి.
అక్కడికేనని మీకెలా తెలుసు?
ఆడికెళ్ళి కళ్ళారా ఇన్నాను చూశాను కాబట్టి.
ఏం విన్నారు, ఏం చూశారు?
ఏముంటుంది, ఇంగ్లీష్లో చిట్ ఫండ్ కండిషన్లన్నీ తెలుగులో చెప్తుంటుంది ఆవిడ.
దానికి ఒళ్ళో కూర్చుని మరీ వినాలా?
అంటే ఆయనకి చెవుడు పాపం.
పైగా చీకటి కూడాను.
ఎస్ అవును. I mean నేను చెప్పేది
ముద్దాయి చెప్పేది చెప్పనివ్వండి.
చెప్పండి, మీరేం విన్నారు, ఏం చూశారు?
నీ ముక్కు నాది, నా మూతి నీది, ఈ ముద్దు నాది అనంటూ పంచుకుంటూ ఊహు గిలగిల్లాడిపోతున్నారండి.
అప్పుడు మీరేం చేశారు?
ఏం చేసింది? కత్తి తీసి పొడిచి చంపబోయింది. దారుణం, ఘోరం.
ఆ స్థితిలో ఎవరైనా అలాగే చేస్తారు.
అలా చేయడం తప్పు కాదా? నేరం కాదా? ఒక్కవేళ వాళ్ళది తప్పే అయినా చంపేయడమేనా? నువ్వేమన్నా కోర్టువా, పోలీసువా, మిలిటరీవా?
Your honour, ఒక్క క్షణం నేను చెప్పేది మనసు పెట్టి వినండి. ప్రాసిక్యూటర్ గారు ఒకవేళ తప్పే అయినా అని తేలిగ్గా అంటున్నారు. ఒక్క క్షణం మధురవాణి గారిని పురుషుడిగా ఊహించండి. ఇప్పుడు ఆలోచించండి. వరహాల రాజు హఠాత్తుగా ఇంటికొచ్చాడు. అతని భార్య పరపురుషుడి కౌగిట్లో కులకడం చూశాడు.
ఈ ముక్కెవరిది? నాది. ఈ మూతెవరిది?
ఆ భర్త వాళ్ళని చూసి అక్కడికక్కడే కొట్టి చంపుతాడా, లేక ప్లీజ్ కంటిన్యూ, మీరు ముద్దులాడుకోండి అని చెప్పి పోలీసుల కోసం వెళ్తాడా? మగాడు చంపితే ఆవేశము, ఆడది చేస్తే హత్యానా?
నాన్సెన్స్! ఇవన్నీ అబద్ధాలు. ఆ రాజుగారు కల్పిస్తున్న కట్టుకథలు. ఆవిడ కసికొద్ది కత్తితో పొడిచి హత్య చేయబోయింది.
కత్తి కాదయ్యా మగడా, ఎత్తి కుదేశానంటే నీకు కాదు. నా మొగుణ్ణి నేనే చంపుకుంటానా? అబ్బి, నాకు ఇద్దరు పిల్లలయ్యా, వాళ్ళ కోసమైనా నా మొగుడు బతకొద్దు. కొట్టి చంపలేక ఎత్తి కుదేశాను.
నువ్వు అరి చచ్చినా నేను నమ్మను. చెట్టంత మనిషిని ఎత్తి కుదయటం ఇంపాసిబుల్, అసాధ్యం. Your honour, నేను ఓల్డ్ ఫ్యాషన్ ఫెలో. రెండు సెక్సులు నమ్ముతాను, ఆడ మగ. ఆడది అబల, మగాడు బల్లుడు. ఒక అబల వల్ల ఈ పని సాధ్యం కాదు. చేసి చూపించమను. Do it, do it, prove it. Your honour, ముద్దాయిని court వారికి ఈ లోకానికి ప్రూవ్ చేయమనండి. ఆవిడే కనుక అలా మనిషిని ఎత్తగలదంటే నేను ఈ కేసు వదిలేస్తాను. ఆవిడ నిర్దోషిని ఒప్పుకో.
Silence, silence. Prosecution వారే స్వయంగా ఛాలెంజ్ చేసిన ప్రకారం ఒక స్త్రీ ఆవేశంలో ఒక పురుషుణ్ణి పైకెత్తి విసిరి కొట్టగలదని ముద్దాయి ఒక అబల రుజువు చేసింది. తప్పు చేసిన భర్తని దండించడమే తప్ప తన పుస్తెలతాడు తెంచుకోవడం ఆమె ఉద్దేశం కాదని, కత్తి పట్టినా ఎత్తి కొట్టినా ఏం చేసినా హత్య చేయాలన్న ఆలోచనతో చేయలేదని స్పష్టంగా తేలిపోయింది. ఒక గృహ కలహాన్ని ఒక చిన్న కొట్లాటని హత్య కేసుగా చిత్రించి కోర్టుకు తెచ్చిన ప్రాసిక్యూషన్ వారిని మందలిస్తూ ముద్దాయి కాసులమ్మ నిర్దోషి అని తీర్పు చెప్పి విడుదల చేయడమైనది. కేసుకైన ఖర్చులు కూడా ప్రాసిక్యూషన్ వారు ఆమెకి ఇవ్వవలసి ఉంటుంది.
Thank you, thank you very much. Thank you, thank you, thank you.
Thank you very much.
Radha, ఇవాళ ఏం జరిగిందో చెప్పుకో చూద్దాం. నిన్నే చెప్పు.
నాకెలా తెలుస్తుందండి?
పొద్దున్నే పేపర్లో చూడలా, కాసులమ్మనే ఒక మహా ఇల్లాలు వరహాలరావు అనే పతిదేవుని చావుగొట్టి చెవులు మూసింది. ఆమెను అరెస్టు చేశారు, హత్య కేసు. రేపే ఏపీపీ శ్రీ వేణుగోపాలరావు గారిచే ప్రాసిక్యూషన్.
మిస్టర్ ప్రాసిక్యూటర్ గారు, మొగుడు పెళ్ళాలు కొట్టుకుంటే అది డొమెస్టిక్ వైలెన్స్, సంసార దౌర్జన్యం కింద వస్తుంది. దాన్ని కోర్టు పోలీసులు ఎలా బుక్ చేస్తారు?
My dear young thing, domestic violence అంటే భర్త భార్యని కొట్టడం. అది హోల్ వరల్డ్ అంతా మామూలే, కోర్టులు దాని జోలికి పోవు. కానీ భర్తని భార్య కొడితే అది న్యూస్. న్యూసే కాదు, కేసు కూడా.
నాన్సెన్స్, నేను ఒప్పుకోను. ఆడదానికో చట్టము, మగాడికో చట్టమునా? ఆల్ are equal కదా? మీరన్నమాటే కదండి.
అఫ్ కోర్స్ ఆల్ are ఈక్వలే, ఆలు మగలు సమానులే. కానీ మగాడు కాస్త ఎక్కువ సమానం.
నేను చెప్పేది వినండి. ఒక ఇల్లాలు మొగుడు చాటు పెళ్ళాం తెగించి భర్తను కొట్టింది అంటే ఆ మొగుడు ఎంత ఘోరం చేసుంటాడో ఆలోచించరా? అది కనుక్కోరా?
దానికేముంది, అడుగుతామండి. కానీ వాడు ఎంత ఘోరం చేసినా ఒక ఆడది అలా కొట్టి చంపేయడమేనా?
No.
But she can't take law into her own hands. ముందు పోలీసు రిపోర్ట్ ఇవ్వాలి.
ఓహో, వాడింకో ఆడదాంతో కులుకుతూ ఉంటే నేను పోలీసులకి చెప్పొస్తా, అందాక ముద్దులాడుకోండి అనాలా?
అంత ఖచ్చితంగా చూసినట్టు చెప్తున్నావు, ఎలా తెలుసు?
తెలుసుకున్నాను కాబట్టి. ఈ కేసులో ఆ ఇల్లాలు కాసులమ్మ తరఫున నేను వకాలత్ తీసుకున్నాను కాబట్టి.
What what?
Yes,
నేను అసిస్టెంట్ ప్రాసిక్యూటర్ని రాధా. రేపు నేనే ప్రాసిక్యూట్ చెయ్యాలి, అది తెలుసా?
ఇప్పుడే తెలిసింది.
ఓహో, తెలియక కేసు తీసుకున్నావా? గుడ్, ఓకే, ఇప్పుడు తెలిసిందిగా, వదిలే. Thank you.
కుదరదు.
What do you mean కుదరదు?
ఎలాగండి, ఎలా కుదురుతుందండి? నేను ఒప్పేసుకున్నాను. అయినా what is wrong? ఏమిటండి నేను చేస్తున్న తప్పు?
తప్ప తప్పున్నారా? నేను నీ భర్తని నిండు కోర్టులో ఒక క్రిమినల్ కేసు ప్రాసిక్యూట్ చేస్తుంటే నువ్వు నా పెళ్ళానివి నన్నే ఎదిరిస్తావా? నీకెంత ధైర్యం? నేను పోనీ పాపని లాయర్ని చేస్తే నన్నే ఖండిస్తావా? సంగతి చెప్పినా కూడా కాదంటావా?
కేసు వదిలేమని ప్రాధేయపడుతుంటే చీకొడతావా? అగో ఇదే ఆగమంటుంటే ఎంతకు తెగించావు? నువ్వు ఆడదానివేనా? ఇల్లాలివేనా? నీకు మొగుడంటే భయం భక్తి లేదా? ఇదిగో 10 మందిలో నన్ను ఎదిరిస్తావా? కేసు పేరుతో నువ్వంటే నువ్వని అరిచి నా పరువు తీస్తావా?
ఇందులో పరువు పోవటం ఎక్కడుందండి? ఎవరి కేసులోనూ వాళ్ళ తరఫున వాదిస్తూ మీ మాటని కాదంటే ఎదిరిస్తే అది మీకెలా తగులుతుంది?
అదిగో అదే వద్దంట, అదే పొగరమొత్తాను. ఆఖరిసారి చెప్తున్నాను, ఈ కేసు వదిలిపెట్టు, లేకపోతే చాలా దూరం వెళ్తుంది. గుర్తుంచుకో, after all you are my wife, నా పెళ్ళానివి. జాగ్రత్త.